అందరికీ నమస్కారం. మీరు తరచుగా బంగారం కొనుక్కోవాలి అనుకున్నట్లయితే బంగారంతో కొన్ని నియమాలు పాటించగలిగితే ఖచ్చితంగా మీరు ఎప్పుడూ కూడా నిరంతరం బంగారం కొంటూనే ఉంటారు. ఒక బంగారపు వస్తువు కొన్న తర్వాత మరొక బంగారపు వస్తువు కొంటూనే ఉంటారు. ఖచ్చితంగా ఈ విధంగా మీ ఇంట్లో మీరు ఎప్పుడూ తరచూ బంగారం కొనాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమాలు కొన్ని ఉంటాయి. మరి వాటి సంగతి ఏంటి, అలాగే చేయవలసినటువంటి పరిహారాలు కూడా ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక బంగారం కొనుగోలు చేయడం అనేది ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టంగా భావిస్తూ ఉంటారు. పైగా ఇంట్లో బంగారం ఉంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఇంట్లోనే ఉంది అనే భావన కలుగుతుంది. కాబట్టి ఈ రోజున ముఖ్యంగా మీరు తరచుగా బంగారాన్ని కొనుగోలు చేయాలి అనుకుంటే బంగారంతో చేయవలసినటువంటి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. మరీ ముఖ్యంగా బంగారం కొనుగోలు అనగానే మనకి అక్షయ తృతీయ వస్తుంది. అయితే ఈ పండుగ రోజున శివుని అనుగ్రహం ఉన్నంత వరకు కూడా సంపదలకు రక్షకుడిగా ఉన్నటువంటి కుబేరుడు నియమితుడైన రోజుగా శ్రీ విష్ణువు ఇంకా మహాలక్ష్మిని వివాహం చేసుకున్న శుభదినంగా పరిగణిస్తారు. అందుకే ఈ రోజున బంగారం కొనాలి కొంచెమైనా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఇలా చేయడం వల్ల తమ ఇంట్లో సిరి సంపదలు విశేషంగా పెరుగుతాయని కూడా చాలా మంది నమ్మకం. ఇంతటి పవిత్రమైన రోజున లక్ష్మీదేవిని కుబేరుణ్ణి కూడా ఎంతో విశేషంగా పూజిస్తూ ఉంటారు. అయితే మీరు కనుక బంగారాన్ని ప్రతిసారి తరచుగా కొనుగోలు చేయాలి అనుకుంటే లక్ష్మీదేవిని కుబేరుణ్ణి కేవలం అక్షయ తృతీయ రోజు మాత్రమే కాదండి, ఖచ్చితంగా శుక్రవారాల పూట అమావాస్య తిథుల్లో లక్ష్మీదేవిని పూజించే సమయంలో ఖచ్చితంగా కుబేరుణ్ణి కూడా పక్కన పెట్టి పూజించడం వల్ల మీకు ఖచ్చితంగా లక్ష్మీదేవి కరుణాకటాక్షాలు లభిస్తాయి. అంతేకాదు, మీరు చేసే ప్రతి పనిలోనూ మీకు ఆ భగవంతుడి అనుగ్రహం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఏదైనా చేసే ముందు లక్ష్మీదేవితో పాటుగా ముఖ్యంగా బంగారం విషయంలో కుబేరుణ్ణి కూడా ఖచ్చితంగా ఆ అమ్మవారి పక్కనే పటం పెట్టి ఈ విధంగా మీరు పూజ చేసుకుంటే గనుక ఖచ్చితంగా బంగారాన్ని మీరు నిరంతరం కొనుక్కుంటూనే ఉంటారు. అలాగే సాధారణంగా దుకాణాల్లో కొన్ని నగలు లేదంటే బంగారపు వస్తువులు అలా కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే ఈ బంగారపు వస్తువుల్లో ముఖ్యంగా దుకాణాలలోనే కొన్ని కొన్ని సందర్భాలలో దొంగిలించినటువంటి నగలు కానీ ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి. లేదంటే వాళ్ళు సరిగ్గా శుభ్రం చేయని నగలు కానీ, కొన్నిసార్లు మనకి ఏదో తెలియని దోషాలు ఉన్నట్లు కూడా మనం భావించవచ్చు. కనుక ఈ ఆభరణాలు మనం కొన్నప్పుడు అవి మన ఇంట్లో ఉండవు, కుటుంబంలో కూడా ఎన్నో సమస్యల్ని తలెత్తేలాగా చేస్తూ ఉంటాయి. అందుకని మనం కొంచెం జాగ్రత్తగా ఈ బంగారం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే ఈ బంగారం మన దగ్గర నిలుస్తుంది. లేకపోతే ఎప్పుడూ తాకట్టు పెట్టడం, లేదంటే వాటిని అమ్మేసి మన సమస్యలు తీర్చుకోవడం లాంటివి చేస్తూ ఉంటాం. కాబట్టి జ్యోతిష్య శాస్త్రంలో జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలను ప్రస్తావించారు. అందులో భాగంగానే మనం ధరించేటటువంటి బంగారంకి సంబంధించిన ప్రస్తావన కూడా ఉంది. మనకు దోషం ఉంటేనే బంగారం అనేది మన దగ్గర ఉండదని అంటూ ఉంటారు. అంటే మనకు ఏవైనా దోషాలు ఉన్నట్లయితే బంగారం మన దగ్గర నిలవదు అని అంటారు. దానికి పరిహారాలు చేస్తే ఖచ్చితంగా బంగారం కొనేటటువంటి యోగం అనేది మనకు ఖచ్చితంగా వస్తుందని నిపుణులు సూచిస్తున్నారు. అలాగే మన ఇంట్లో బంగారం పేరుకుపోవడానికి కూడా కొన్ని కారణాలుంటాయి. అందులో ఒకటి స్వర్ణ దోషం అని చెప్తారు. ఈ దోషాన్ని సరిగ్గా గనక చేయకపోతే బంగారం మీ ఇంట్లో నిలవదు. అంతేకాదు, మీరు ఎన్నిసార్లు బంగారం కొనాలి అనుకున్నా కూడా మీకు ఆ పని విషయంలో వెనక్కి వెళ్ళిపోవడం, లేదంటే ఒకవేళ మీరు ఏదైనా పరిస్థితుల రీత్యా బంగారాన్ని కొన్నా కూడా అది మీ దగ్గర ఉండకపోవడం, అనుకోని పరిస్థితుల్లో తాకట్టు పెట్టడం, లేదంటే మీ బంధువులకి ఇచ్చి వాళ్ళు మళ్ళీ తిరిగి ఇవ్వకుండా మోసం చేయడం లాంటి పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు నగలు కొనుగోలు చేసినప్పుడల్లా అది పోగొట్టుకునే, లేదంటే తాకట్టు దుకాణానికి వెళ్ళే అవకాశం వస్తుంది. మీరు స్వర్ణ దోషంతో ఇబ్బంది పడుతున్నట్లయితే కొన్ని రకాల పరిహారాలు చేస్తే మీకు ఆ దోషం తొలగిపోతుంది. ముఖ్యంగా నగలు కొనేటప్పుడు నగల షాప్లో ఎవరి నగలు కొంటామో మనకు తెలియదు. కొన్ని నగలు సెకండ్ హ్యాండ్లో వాళ్ళు కొని వాటికి మెరుగు పెట్టేసి అలాగే ఇచ్చేస్తూ ఉంటారు. ఒకవేళ ఆ నగలు చనిపోయిన వారివి కావచ్చు, లేదా ఆర్థిక ఇబ్బందుల కారణంగా అమ్మేసుకున్న వారివి కూడా కావచ్చు. దుకాణాల్లో కొన్న నగలు కొన్ని కొన్ని సందర్భాల్లో దొంగిలించిన నగలు కూడా కావచ్చు. మరి అలాంటి బంగారు నగల్లో మనకు తెలియకుండా ఎన్నో రకాల దోషాలు దాగి ఉంటాయి అన్నది కూడా అక్షర సత్యం. మరి ఈ ఆభరణాలు మనం కొన్నప్పుడు అవి మన ఇంట్లో ఉండవు, కుటుంబంలో ఎదురు సమస్యలు వస్తాయి. అలాంటప్పుడు స్వర్ణ దోషం తొలగిపోయి బంగారు యోగం అనేది మనకి కలగాలి అంటే బంగారంతోనే కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. అయితే మనం బంగారం కొన్నప్పుడు ఇంటికి తీసుకొచ్చిన వెంటనే బీరువాలో పెట్టకూడదు. ఎందుకు అంటే మనం బీరువాని సాక్షాత్తు లక్ష్మీదేవి నిలయంగా భావిస్తూ ఉంటాం. అందుకే బట్టల విషయంలో కానీ లేదంటే మైల ఉన్నప్పుడు కానీ ఈ బీరువాను ఎక్కువగా ముట్టుకోము. అలాంటి బంగారం ఉన్నటువంటి బీరువాలో ఖచ్చితంగా బంగారాన్ని కొన్న వెంటనే తీసుకొచ్చి బీరువాలో పెట్టకూడదు. ఈ ఆభరణాలను పన్నీరు కలిపినటువంటి నీటితో శుభ్రంగా చేసి బాగా తుడిచిన తరువాత వాటిని మల్లెపూలు నింపిన ప్లేట్లో ఉంచాలి. ఇంటి పూజా గదిలో లక్ష్మీదేవి ముందు పెట్టాలి. ఆ తర్వాత భగవంతుడిని స్మరించుకొని దీపాన్ని వెలిగించాలి. భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థించుకున్న తర్వాత మీరు మీ నగల్ని ఉపయోగిస్తే బంగారం అనేది రెట్టింపు అవుతుంది. అంటే మీరు బంగారం కొనేటటువంటి స్తోమత రెట్టింపు అవుతుంది. ఈ విధంగా చేయడం వల్ల స్వర్ణ దోషం అనేది తొలగిపోతుంది. అయితే ఈ పరిహారం దాదాపు శుక్రవారాల్లోనే చేయాలి, గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలను ఒక గిన్నెలో వేసి నీళ్లు పోయండి. దీంతో పాటుగా తామర పువ్వు, పారిజాత పువ్వు పూలతో పూజించాలి. ఈ నీటిపై మీ చేతులను ఉంచి మీ మనస్సులో మీకు ఇష్టమైన దేవతలను ప్రార్థించుకోండి. ఆ తర్వాత ఇంట్లో బంగారం ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. దీని తరువాత మీరు నగలను ఉపయోగించుకోవచ్చు. అంతేకాదు, మీరు డబ్బు దాచుకునే చోట అద్దం పెట్టడం మర్చిపోవద్దు. ఎందుకంటే కొన్ని ఇళ్ళు తమ డబ్బును బీరువాలోని లాకర్లో పెడుతూ ఉంటారు. అక్కడ అద్దం ఉంటే కనుక డబ్బు పెరుగుతుంది. ఇక లాకర్లలో ఉన్నటువంటి బంగారాన్ని తీసి పండుగలప్పుడు లేదంటే ఏదైనా ఫంక్షన్లప్పుడు మీరు ఆ నగలను వేసుకొని, చాలామంది చేసేటటువంటి తప్పు ఏంటంటే ఆ నగల్ని అలాగే తీసుకొని వెళ్ళి మీరు లాకర్లలో పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా మీరు నగలని వాడినప్పుడు ఆ నగల్ని పాలతో శుద్ధి చేయాలి. ఆ నగల్ని ఏవైతే ఉన్నాయో, మీరు ధరించిన నగలు ఏవైతే ఉన్నాయో వాటిని పాలతో శుద్ధి చేసి ఆ తర్వాత బీరువాలో పెట్టాలి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఖచ్చితంగా బంగారం కొనేటటువంటి యోగం పెరుగుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.